పోతిన మహేష్ వైసీపీలో చేరబోతున్నారు. అయితే వైసీపీలో చేరే ముందు ఇంతకాలం ఆయన దేనికోసం అయితే ఎదురు చూశారో Pawan కళ్యాణ్ నుంచి ఎటువంటి బుజ్జగింపు రాలేదు, Pawan కళ్యాణ్ నుంచి కనీసం ఫోన్ కూడా రాలేదు అనేది. కానీ ఒక కబురు అయితే వచ్చిందంట ఒక వ్యక్తి ద్వారా. ఒకసారి ఆలోచించుకోవాలి, వైసీపీలో చేరే ముందు ఇన్ని రోజులు Pawan కళ్యాణ్ గారి అభిమానిగా, వీరాభిమానిగా, Janasena ఒక జన సైనికుడిగా కంటిన్యూ చేసి అదే పార్టీని తిట్టి ఇప్పుడు మళ్ళీ వైసీపీలో చేరడం ఎంతవరకు సమంజసం అని. కాకపోతే అప్పటికే ఆయన ఫిక్స్ అయిపోయి ఉన్నారు. ఎందుకంటే మరి కాసేపట్లో ఆయన వైసీపీలో చేరబోతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా కండువా కప్పుకోబోతున్నారు అనుకున్న టైంలో ఖచ్చితంగా పోతిన మహేష్ ద్వారా బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన ఓటు బ్యాంకుకు గండిపడే అవకాశం ఉంటుంది కూటమికి. ఎందుకంటే అక్కడ సుజనా చౌదరి బరిలోకి దిగుతున్నారు, నాన్ లోకల్ పొలిటీషియన్గా ఇప్పటికే ఒక ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో పోతిన మహేష్ లాంటి వాళ్ళ సపోర్ట్ లేకపోతే ఖచ్చితంగా గెలుపు కష్టమని భావించే ఈ తరహా రాయబారం అయితే పంపించారు అనే వార్త అయితే హల్చల్ అవుతుంది. ఇది ఎంతవరకు వాస్తవమో తెలియదు కానీ పోతిన మహేష్ వైసీపీలో చేరకుండా అడ్డుకునే ప్రయత్నాలు జరుగుతున్నాయి అనే ప్రచార నేపథ్యంలోనే ఈ తరహా వార్తలు కూడా వస్తున్నాయి. ఇది కేవలం స్పెక్యులేషన్కైనా లేదంటే వాస్తవానికి Pawan కళ్యాణ్ గారు ఇన్ని రోజులు పట్టించుకోకుండా ఇప్పుడు ఎందుకు పట్టించుకోవాలి, నిజంగా పట్టించుకుంటారని అనుకోవాలి. ఎందుకంటే Pawan కళ్యాణ్ గారి వ్యక్తిత్వం చూసుకుంటే కనుక ఆయన వెళ్ళిపోయే వాళ్ళని వెళ్ళిపోమంటారు తప్ప ఎవరిని ఆపే ప్రసక్తి ఉండదు. ఇప్పటివరకు ఎంతో మంది వచ్చారు, ఎంతో మంది కీలక నాయకులు వెళ్ళిపోయారు, ఫస్ట్ నుంచి ఉన్న వాళ్ళు మాత్రమే ఉన్నారు. అటువంటి వారిలో ఒకరు పోతిన మహేష్. అటువంటి వ్యక్తిని ఇన్ని రోజులు ఆయన దీక్షలు చేసినా ఏం చేసినా పట్టించుకోకపోతే ఇప్పుడు వైసీపీలో చేరుతున్నారంటే బెదిరిపోతారా? అసలు ఆయన పట్టించుకుంటారు? ఇప్పటికే ప్యాకేజ్ తీసుకున్నారా, ఏం చేశారు, ఎందుకు తాకట్టెట్టేశారు, అసలు గౌరవప్రదమైన సీట్లేవి, పొత్తు ఎలా జరిగింది, ఇవన్నీ ప్రశ్నించేసిన పోతిన మహేష్ మళ్ళీ ఎలా ఆపాలనుకుంటారు? ఏది ఏమైనా ఇది వాస్తవమో అవాస్తవమో తెలియదు కానీ ప్రయత్నం జరిగింది, ఒక రాయబారం అయితే వచ్చింది Janasena అధిష్టానం నుంచి అనే వార్త అయితే హల్చల్ అవుతుంది. మరి కాసేపట్లో ఆయన వైసీపీ కండువా కప్పుకొని వైసీపీ తీర్థం పుచ్చుకోబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో.